BHASKARS AREA YouTube channel కు స్వాగతం. సిటెట్ అనగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కు ఈ రోజే చివరి తేదీ. ఈ రోజు అర్ధరాత్రి వరకు మరి దరఖాస్తు చేసుకోవడానికి సమయం ఉంది. మరి ఎవరైనా అభ్యర్థులు ఇంకా సిటెట్ కు అప్లై చేయనటువంటి వారుంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి అనేది పోస్ట్ పోన్ అయింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా డిఎస్సి అనేది మరి చాలా లేట్ గా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే తెలంగాణ టెట్ కావచ్చు లేదా ఏపీ టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఉంటే వారు ఇప్పుడు మరి సిటెట్ కు దరఖాస్తు చేసుకుని సిటెట్ క్వాలిఫై అయితే మరి వారికి డిఎస్సి రాసే అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. అటువంటి సిటెట్ కు మరి ఈ రోజే చివరి తేదీ. సిటెట్ జూలై 2024 రిజిస్ట్రేషన్స్ ఈ రోజే సిటెట్ జూలై సెషన్ దరఖాస్తుకు చివరి తేదీ. అప్లై చేసుకోవడానికి లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు అందుబాటులో ఉంది. సిటెట్ జూలై సెషన్ నోటిఫికేషన్ ఇటీవల విడుదలైన విషయం తెలిసిందే. అలాగే దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ఈ దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ 2 చివరి తేదీ. మరి సిటెట్ జూలై సెషన్ 2024 రిజిస్ట్రేషన్స్ ఏప్రిల్ 2 దరఖాస్తుకు చివరి తేదీ. జూలై 7వ తేదీన రాత పరీక్ష నిర్వహణ. దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ వృత్తిని కెరియర్ గా ఎంచుకునే వారి కోసం ప్రతి ఏటా central teacher eligibility test CTET నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సిటెట్ పరీక్షను central board of secondary education నిర్వహిస్తోంది. ఈ సిటెట్ పరీక్ష ఏడాదికి 2 సార్లు జరుగుతుంది. ఈ సిటెట్ పరీక్షను ఓఎంఆర్ ఆధారితంగా నిర్వహించనున్నారు. తాజాగా జూలై 2024 ఏడాదికి సంబంధించిన ctet notification 2024 విడుదలైంది. ఈ CTET 2024 జూలై సెషన్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ మార్చి 7 నుంచి ప్రారంభమైంది. ఏప్రిల్ 2 దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వివరాలకు https://ctet.nic.in అనే వెబ్సైట్ చూడొచ్చు. అప్లై చేసుకోవడానికి డైరెక్ట్ లింక్ మరి ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. ఈ సిటెట్ స్కోర్ ను కేంద్ర ప్రభుత్వ పరిధిలోని స్కూళ్లలో ఉపాధ్యాయ నియామకాల్లో పరిగణనలోకి తీసుకుంటారనే విషయం గుర్తుంచుకోండి. అలాగే రాష్ట్రాల్లో కూడా మరి పరిగణిస్తారు. ముఖ్య సమాచారం: central eligibility teacher eligibility test July 2024 అర్హతలు: inter, degree, DLED, DEd, BEd, BEd ప్రత్యేక విద్య, BELED, BSc ED, BAED, BSc ED ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ కేటగిరీలకు 1000 రూపాయలు పేపర్ 1 లేదా పేపర్ 2కు, లేదు రెండు పేపర్లకు అప్లై చేసినట్లయితే 1200 రూపాయలు. అదే ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే ఒక్కో పేపర్కు 500 రూపాయలు లేదా రెండు పేపర్లకు అప్లై చేసినట్లయితే 600 రూపాయలు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. తెలంగాణలో అయితే హైదరాబాద్, వరంగల్ నగరాల్లో సిటెట్ పరీక్ష నిర్వహిస్తారు. పరీక్షా విధానం: పరీక్ష మొత్తం 2 పేపర్లను కలిగి ఉంటుంది. మొదటి పేపర్ 1 నుంచి 5 తరగతులు బోధించే వారి కోసం, రెండో పేపర్ 6 నుంచి 9 తరగతులు బోధించాలనుకునే వారి కోసం నిర్వహిస్తారు. CTET score life time validity కలిగి ఉంటుంది. పరీక్షను 20 భాషల్లో నిర్వహిస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్య తేదీలు: మార్చి 7వ తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఏప్రిల్ 2 చివరి తేదీ. ఫీజు చెల్లింపునకు ఏప్రిల్ 2 చివరి తేదీ. దరఖాస్తు సవరణకు ఏప్రిల్ 8 నుంచి 12 వరకు అవకాశం, అంటే ఎడిట్ ఆప్షన్. రాత పరీక్ష జూలై 7, 2024న ఉంటుంది. ఫలితాలు ఆగస్టులో విడుదల చేస్తారు. కాబట్టి మరి అభ్యర్థులు ఎవరైతే ఇంకా CTETకు దరఖాస్తు చేసుకోలేదో వారు వెంటనే దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది CTET 2024కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.